భారతీయ సంప్రదాయ కళల్లో చేనేతకు విశిష్ట స్థానం ఉంది. చేనేత రంగం మన జాతికి మరో హృదయమని కొనియాడాడు మహాత్ముడు. అంతటి గొప్ప కళకు చేయూతనిచ్చేవారు లేక నేతన్నలు పడే ఇబ్బందులను చూస్తూ పెరిగాడు ఆ యువకుడు. అతి కష్టం మీద తల్లిదండ్రులు బీటెక్ వరకు చదివించినా చేనేత వృత్తిపై మమకారం అతడిని కుదురుగా ఉండనివ్వలేదు. ఇక్కత్ నూలు చీరలకు మరింత ఆదరణ పెంచడమే లక్ష్యంగా రెండేళ్లు శ్రమించాడు. డబుల్ ఇక్కత్ చీరకు సహజసిద్ధ రంగులద్ది జాతీయ పురస్కారం అందుకున్నాడు. అద్భుత కళా నైపుణ్యంతో దేశస్థాయిలో ఇక్కత్ ఘనతను చాటిన ముఖేష్ విజయ ప్రస్థానమే ఈ కథ.
నేత పనికి కళాత్మక నైపుణ్యం, ఓపిక ఉండాలి. సృజనాత్మకత, మేధాశక్తి కలగలిసిన ఈ వృత్తిలో తల్లిదండ్రులు రంగురంగుల చీరలు అలవోకగా సృష్టిస్తుంటే చిన్నప్పుడు ఆశ్చర్యంతో గమనించేవాడు. తర్వాత చదువుకుంటూనే వారసత్వంగా వచ్చిన వృత్తిని అందిపుచ్చుకుని కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలబడ్డాడు. ఇప్పుడు జాతీయ పురస్కారం దక్కించుకున్నాడు. ఈ యువకుడి పేరు కర్నాటి ముఖేష్. యాదాద్రి భువనగిరి జిల్లా కొయ్యలగూడానికి చెందిన కర్నాటి నారాయణ పారిజాత దంపతుల కుమారుడు. కష్టపడి సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించిన మసకబారిన చేనేత వృత్తికి పూర్వ వైభవం తీసుకురావాలని తపించాడు. డీలా పడిన నేత కార్మికుల్లో ఉత్సాహం నింపడమే లక్ష్యంగా తండ్రితో కలిసి వినూత్న డిజైన్ల చీరలు నేయడం మొదలుపెట్టాడు ముఖేష్. ఎప్పటికప్పుడు వినూత్నంగా ఆలోచిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న ముఖేష్ సహజ సిద్ధమైన రంగులకు ప్రాధాన్యతనిచ్చాడు. స్థానికంగానే రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్ పేరిట చిన్న దుకాణం తెరిచి చీరల అమ్మకాలు మొదలుపెట్టాడు. రెండేళ్లు శ్రమించి 100 డిజైన్లతో సహజ సిద్ధ రంగులతో డబుల్ ఇక్కత్ చీర నేశాడు. ప్రకృతిలో కనిపించే పూలు, పండ్లు, ఆట బొమ్మలు, చదరంగం గళ్లు, స్వస్తిక్ వంటి చిత్రాల ప్రేరణతో 5 నెలలు శ్రమించి గ్రాఫ్ డిజైన్లు తయారు చేసుకున్నాడు. వాటితో చీర తయారీ, నేసే సమయంలో ఎదురైన ఇబ్బందులను ఇలా వివరిస్తున్నాడు ముఖేష్.
నా 100 మోటివ్ సారీ వచ్చేసి అది చేయడానికి నేను 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దాని మీద వర్క్ చేశాను. దానికి వచ్చేసి ఫస్ట్ మేము గ్రాఫ్ గీసుకోవాలి. గ్రాఫ్ గీసుకోవాలంటే దానికి కలరింగ్ వేయాలి, గ్రాఫ్ గీయాలి. ఆ ప్రాసెస్ నాకు వచ్చేసి 5-6 నెలలు పట్టింది. ఎందుకంటే మామూలుగా అయితే కొందరి దగ్గర అప్లికేషన్స్ ఉంటాయి. ఎలా అంటే మనం గ్రాఫ్ ఇలా ఈజీ గీయగానే వస్తాయి. మాకు అలాంటి ఫెసిలిటీ ఏం లేక నేను చేతులతోనే పెన్సిల్ గ్రాఫ్ ఉపయోగించి ఒక్కొక్క బాక్స్ డ్రా చేసుకొని అది చేసి మళ్ళీ కలరింగ్ వేయడానికి నాకు 6 నెలల సమయం పట్టింది. దాని తర్వాత దాన్ని కలరింగ్ ఎలా వేయాలి, మనం దాన్ని అవుట్పుట్ ఎలా తీసుకురావాలి, మనం అవుట్పుట్ చేసిన తర్వాత మనకు ఎలా కనిపిస్తుంది అన్నీ మనం మనసులోనే అనుకొని అది ఎలా చేయాలని పని అప్పుడు స్టార్ట్ చేశాను నేను.
ఆయుర్వేద గుణాలున్న కుంకుడు, కరక్కాయ రసంతో చీర తయారీకి ఉపయోగించిన నూలు పోగును శుద్ధి చేశానంటున్నాడు ముఖేష్. నీలం, బంతిపూలు, దానిమ్మ పొట్టు మరిగించి పసుపు, బెల్లం, ఇనుము తుక్కు నుంచి నలుపు, చెట్ల వేర్ల నుంచి ఎరుపు వర్ణాలు తయారు చేసి నూలు పోగులకు అద్దాడు. రెండేళ్లు శ్రమించి 600 గ్రాముల బరువుండే డబుల్ ఇక్కత్ చీర నేశాడు. ఇప్పటి వరకు ఈ తరహా చీరలు 50కి పైగా తయారు చేశారని చెబుతున్నాడు ముఖేష్.
ఇది వచ్చేసి మనం వాషింగ్ ఇప్పుడు మనం కలరు అద్దడమే కాదు, అద్దకానికి ముందు కూడా మనకు చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే మనకు నూలు బయట నుంచి తీసుకొచ్చినప్పుడు దాంట్లో వచ్చేసి నూలు పోగులో కొంచెం మైల ఉంటుంది. ఆ మైల కూడా ఉండొద్దు, స్టార్టింగ్ మైల కూడా ఉండడానికి మొత్తం ఆ మైల మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత మనం దానికి కలర్ అప్లై చేయడానికి ముందుగా మనకు కరక్కాయ పొడి అని ఉంటుంది. దాన్ని అప్లై చేస్తేనే మనకు ఏమన్నా కలర్స్ ఏమన్నా అద్దాలంటే దానికి రెడీ తయారవుతుంది. ఆ కలర్ తయారు అయ్యి అద్దడానికి ఇవి ముందు ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ సమయం కూడా 2 నెలలు అలా పడుతుంది ఈ సమయం మొత్తం. దాని తర్వాత మనం కలర్స్ అద్దాలి. కలర్స్ అద్దిన తర్వాత మనకు ఇప్పుడు మామూలుగా ఎలా అంటే ఫాస్టింగ్, కలర్ ఫాస్టింగ్ న్యాచురల్ కలర్లో కొంచెం తక్కువ ఉంటుంది. దాన్ని మంచిగా ఇంప్రూవ్ చేయడానికి మనం మళ్ళీ ఇంత న్యాచురల్ చేసిన తర్వాత మనం కెమికల్స్ వాడితే మళ్ళీ కలరు ఎలా ఉంటుందో తెలియదు. ఆ కెమికల్స్ వాడకూడదు అనే ఉద్దేశంతోనే ఇది చేసాం కాబట్టి మన కుంకుడుగాయ అని పాతకాలంలో మనం నెత్తికి ఉపయోగించేది. ఆ కుంకుడుగాయ, శీకాకాయ అని ఉంటాయి. అవి ఉపయోగించి ఈ బట్ట ముందే, బట్ట కాకముందే నూలు దారాన్ని చాలాసార్లు దాంట్లో కడిగి శుభ్రం చేసిన తర్వాతనే మనకు ఈ బట్ట తయారు చేస్తాం.
2023 జాతీయ చేనేత పురస్కారానికి కేంద్ర చేనేత జౌళి శాఖ 14 మందిని ఎంపిక చేయగా వారిలో తెలంగాణ నుంచి ముఖేష్ అవార్డు సాధించారు. తెలంగాణ నుంచి 27 మంది దరఖాస్తు చేసుకోగా ముఖేష్ ఒక్కడే ఎంపికయ్యాడు. శ్రమకు ఫలితమే ఈ పురస్కారమని ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నాడు ముఖేష్.
నాకు ఈ అవార్డు వచ్చిన తర్వాత నాకు ఎంతో ప్రోత్సాహం లభించింది. నాకు గత రాష్ట్రీయ అవార్డు వచ్చిన తర్వాత అయినా సరే ఇంకా కొన్ని చేయాలనే ఆతృత పెరిగింది. ఇప్పుడు ఈ అవార్డు వచ్చిన తర్వాత కూడా నాకు ఎంతో సంతోషం ఉంది. ఆ సంతోషంతో పాటు నాకు బాధ్యత కూడా పెరిగింది. ఇంకా నేను ఇంకా కొత్తగా ఇంకేమైనా చేయగలగాలి.
గతంలోనూ 25 డిజైన్లతో ఇక్కత్ చీర నేసి 2022లో తెలంగాణ ప్రభుత్వం నుంచి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చేనేత పురస్కారం అందుకున్నాడని, ఇప్పుడు జాతీయ స్థాయి అవార్డు రావడం సంతోషంగా ఉందని అంటున్నారు ముఖేష్ కుటుంబ సభ్యులు.
100 మోటివ్స్ మీద న్యాచురల్ డైస్ డబుల్ ఇక్కతులో చేసినాము. ఈ ద్వారా మాకు జాతీయ అవార్డు కూడా మా బాబుకు వచ్చింది. అందుకు మాకు సంతోషం ఉంది.
ఈ పని చేస్తే మా పనే ఇట్లా ఉంది, నువ్వు ఎట్లా అంటుంటే ఆయన ఇంట్రెస్ట్తోని వస్తా అంటుండు. మళ్ళా ఇట్లా పనులు ఉన్నాయి, మళ్ళీ ఎట్లా చేస్తావయ్యా అంటే ఇంక చేసిండు, ఇంక ఇదే చేస్తా అన్నాక ఇంకా సరేలే ఇంక ఇదే చెప్పి మ్యారేజ్ కూడా చేసినాము. ఇంకా ఈ పనులనే ఇట్లనే ఉంటుండు చేస్తుండు. కానీ ఈ అవార్డు కూడా ఎట్లనో దేవుడి దయ వల్ల పెట్టుకుండు. కష్టపడ్డాడు సార్, బాగా కష్టపడ్డాడు. వచ్చినందుకు సంతోషంగా ఉంది సార్. ఇంకా గవర్నమెంట్ కూడా మమ్మల్ని కొంచెం కనిపెట్టుకొని మాకు సహకారంగా ఉండాలని అనుకుంటున్నాం సార్.
తనకు ఈ నేషనల్ హ్యాండ్లూమ్ అవార్డు రావడం నాకు చాలా గర్వంగా ఉంది. మాకు మా కుటుంబానికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ చేనేత రంగంలో ఉన్న ఏదైతే కళా నైపుణ్యాన్ని ఇంకా ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
రానున్న రోజుల్లో ప్రపంచం మెచ్చేలా మహాత్మా గాంధీకి ఇష్టమైన ఖాదీ దారంతో మరో అద్భుత చేనేత చీర తయారు చేయడమే లక్ష్యమని చెబుతున్నాడు ముఖేష్.
100 రకాల డిజైన్లు సహజ సిద్ధమైన రంగులతో తయారు చేసినటువంటి డబుల్ ఇక్కత్ చేనేత చీరకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది ముఖేష్ అనే యువకుడికి. రానున్న రోజుల్లో ఈ డిజైన్ల సంఖ్య మరింత పెంచి అధునాతనమైన డిజైన్లతోటి ఈ చేనేత కళను ఇంకా అభివృద్ధి చేస్తానని ముఖేష్ చెప్తున్నాడు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Koyyalagudem.